అందరికీ నమస్కారం. నా పేరు Nagesh Burthi, Social journalist. ఊ అంటే ఉట్టి మీద ఉన్న ఎలక ఉలిక్కిపడిందంట. ఈ సామెత చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది. కొద్దిగా ఎలాబరేట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒక ఆయన సొంతంగా ఒక మంచి ఇల్లు కట్టుకున్నాడంట. ఆ ఇంట్లో ఆహార పదార్థాలు పెట్టుకోవడానికి ఒక ఉట్టి కూడా కట్టుకున్నాడంట. ఆ ఇంటిని చూడడానికి వచ్చినటువంటి తన చుట్టం లోపలికి వచ్చి ఇల్లు చాలా బాగా కట్టావే అన్నాడంట. వెంటనే ఆ ఉట్టిలో ఉన్నటువంటి ఆహారాన్ని దొంగచాటున అప్పటికే తింటున్నటువంటి ఆ ఎలక ఒక్కసారిగా ఆ శబ్దానికి ఉలిక్కిపడి బయటకు వచ్చిందంట. అప్పుడు తెలిసిందంట ఆ ఇంటికి వచ్చినటువంటి చుట్టానికి, ఆ ఇంటి గల యజమానికి ఒక దొంగచాటున ఒక ఎలక తినేస్తుందని. ఇదే ఆ సామెత యొక్క అంతరార్థం. ఇక్కడ టైటిల్స్ కట్ చేసి స్టోరీ ఓపెన్ చేస్తే ఈ మధ్యకాలంలో తమిళ సూపర్ స్టార్, భారతదేశంలో గొప్పగా చెప్పుకునే సూపర్ స్టార్ రజనీకాంత్ హైదరాబాద్ వచ్చారు. భాగ్యనగరంగా చెప్తున్నటువంటి ఈ హైదరాబాద్ను చూసినటువంటి రజనీకాంత్ ఒక్కసారిగా అద్భుతంగా తన్మయత్వంతో స్పందించారు. ఎక్కడో మనం అమెరికా లాంటి దేశాలు వెళ్తున్నాం, కానీ హైదరాబాదే అంత అందంగా ఉందని ఫారిన్ కంట్రీస్ని తలదన్నేలా హైదరాబాద్ని డెవలప్ చేశారని ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చేశారు. ఈ స్టేట్మెంట్ నిజంగా నిజం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూసినటువంటి హైదరాబాద్ నగరాన్ని ఎవరు వెళ్ళినా సరే, అంటే మణికొండ కానీ గచ్చిబౌలి ప్రాంతాలను చూసినటువంటి ఎవరైనా సరే హైదరాబాదు ఫారెన్ లాగా ఉందని చెప్పాల్సిందే. ఈ మధ్యకాలంలో నేను కూడా వెళ్ళి హైదరాబాద్ అత్యంత అద్భుతంగా ఉందని తన్మయత్వానికి గురయ్యాను. అలాంటి స్టేట్మెంట్నే రజనీకాంత్ కూడా ఇచ్చాడు. మరి ఇంతవరకు బాగానే ఉంది. హైదరాబాద్లో ఉన్నవాళ్ళు కానీ, తెలంగాణలో ఉన్నవాళ్ళు కానీ, తమిళనాడులో ఉన్నవాళ్ళు కానీ ఎవరూ స్పందించలేదు. కానీ రజనీకాంత్ వచ్చి స్టేట్మెంట్ ఇచ్చిన కొద్దిసేపటికే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక మంత్రి గారు వెంటనే స్పందించారు. నీరు గారిపోయే మంత్రి కాదు, ఇరిగేషన్ మంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు గారు వెంటనే మీడియా ముందుకు వచ్చి ఒక అరగంట పాటు అద్భుతంగా చెప్పారు. రజనీకాంత్ ఒకప్పుడు ఎన్టీ రామారావుకి చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచేటప్పుడు పక్కనే ఉన్నారని చెప్పారు. ఈయనేంటో ఏం మాట్లాడినా ఇరిగేషన్ కోసం మాట్లాడు, సంస్థ కోసం మాట్లాడు, డిపార్ట్మెంట్ కోసం మాట్లాడు, పరిపాలన కోసం మాట్లాడు. మాట్లాడితే చంద్రబాబు వెన్నుపోటు ఇలాంటివే మాట్లాడతారు తప్ప ఎందుకు నటించగా నటించగా ఒకటి రెండు సినిమాల్లో నటించినటువంటి ఈయన ఎప్పుడు నటిస్తూనే ఉన్నారు. అరగంట పాటు అద్భుతంగా చెప్పారు, కానీ సంబంధం లేకుండా చాలా చక్కగా చెప్పారు. ఎందుకండి అంబటి రాంబాబు గారు మీరు సంబంధం లేకుండా మాట్లాడతారు? మీ డిపార్ట్మెంట్ కోసం తెలియదని చక్కగా చెప్పారు, అది అద్భుతంగా అందరూ స్వీకరించారు. అసంబద్ధంగా మాట్లాడడం అంటే అవసరమైతే మన ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేయండి. మీతో పాటు మరి కొంతమంది స్పందించారు అనవసరంగా. హైదరాబాద్ డెవలప్ అయ్యిందంటే ఆంధ్రప్రదేశ్ డెవలప్ కాలేదన్నట్టుగా గుండ్లు బాదుకోవడం ఎందుకు? ఇది జరిగింది. అంటే యాక్షన్ రజనీకాంత్ చేస్తే రియాక్షన్ అంబటి రాంబాబు అండ్ టీం చేశారు. ఇంతకీ ఇంటికి వచ్చిన అతిథి రజనీకాంత్ అయితే ఉలిక్కిపడిన ఎలకెవరో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్, అమరావతి, ఇతర నగరాలు అభివృద్ధి చెందట్లేదు, ఎవరో వీటిని అడ్డుగోలుగా అభివృద్ధిని దోచుకుంటున్నారనేది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఇప్పుడు అనిపిస్తుంది కదా. Thank you.
Please subscribe our channel.